వారం రోజుల నుంచి వాలంటీర్లు వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. మేము ఏం చేయాలని అడగడం జరిగింది. ఈరోజు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము కార్పొరేటర్స్ వాలంటీర్లను బెదిరిస్తున్నారనేది నాకున్న ఇన్ఫర్మేషన్. మీకు సోమవారం వరకు అల్టిమేటం ఇస్తున్నాము, డెడ్ లైను. మీరు ఆ లోపల రిజైన్ చేసి మా వెనక తిరగాలి అనేది వాళ్ళ హుకుం అంట. మిమ్మల్ని ఎత్తుకొని పోయినా కానీ మీకు కాపాడే శక్తి ఎక్కడ లేదు కడపలో. కాబట్టి మీరు రిజైన్ చేయకండి. ఒక వారం రోజులు, 10 రోజులు, ఇంకా ఎలక్షన్ 25 రోజులు ఉన్నాయి. 25 రోజులు ఎట్లా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేయండి. ఒకవేళ మీకు ధైర్యం ఉంటే మేము రామని చెప్పండి. ఉద్యోగాలు మీరిస్తే మేము రిజైన్ చేయాల్సిన అవసరం ఏముంది, ఎందుకు అని మీరు ప్రశ్నించండి. మీరు ప్రశ్నించకపోతే వాళ్ళు మీ ఇళ్లలో వచ్చి కూర్చున్నా కూడా మీరు వాళ్ళని బయటికి పంపించలేని పరిస్థితి ఉంటారు. మిమ్మల్ని ఎట్ట పడితే వాడుకొని వీళ్ళు వదిలేస్తారు. రేపు వచ్చేది 100% తెలుగుదేశం గవర్నమెంటే. కడపలో కలిసేది తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం అభ్యర్థినే. డెఫినెట్గా మీ యొక్క ప్రయోజనాలని మేము కాపాడుతాము, మీకోసం పని చేస్తాము అని అన్నారు. వాళ్ళు రిజైన్ చేసి మీతో వస్తామన్నారు. కానీ నాకు వద్దమ్మా, మీరు రిజైన్ చెయ్యొద్దండి, మీరు వాలంటీర్లుగానే కొనసాగండి నెక్స్ట్ ప్రభుత్వం వచ్చే వరకు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీ భవిష్యత్తు నిర్ణయిస్తారు. డెఫినెట్గా వాలంటీర్లే కానీ సచివాలయంలో కానీ ఎవరైనా కానీ ఒక్కసారి ప్రభుత్వం ఏర్పడినాక వాళ్ళందరూ ఆ ముఖ్యమంత్రి కిందకి పౌరుల కింద లెక్క. పార్టీలతో ఎవరితో సంబంధం లేకుండా అందరికీ మనం సేవ చేయాల్సిన బాధ్యత ముందుకెళ్తున్నాం రాజకీయంగా. కాబట్టి మీరు మాత్రము మీ విజ్ఞత ఆలోచించుకొని మీరు రిజైన్ చేయకండి అని నేను సలహా ఇవ్వడం జరిగింది.